అమరజీవి పొట్టి శ్రీరాముల జ్ఞాపకార్థం అమరావతిలో స్మృతివనం, అక్కడే అమరజీవి పొట్టి శ్రీరాముల యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించడం హర్షణీయమని, ఈ మేరకు కావలి ఆర్యవైశ్య మండల కమిటీ ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహానికి నివాళులర్పించడంతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. కావలి మండల ఆర్యవైశ్య అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య నేతలు ఈ కార్యక్రమాన్ని భారీగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి ఆర్యవైశ్య నేతలు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతిలో అమరజీవి పొట్టి శ్రీరాముల స్మృతివనం, అమరజీవి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఆర్యవైశ్యులకు ఎంతో గర్వకారణంగా ఉందని వివరించారు. ఆర్యవైశ్యులకు అన్ని విధాలుగా తెలుగుదేశం ప్రభుత్వంలోనే న్యాయం జరుగుతుందని వివరించారు. భారీ స్థాయిలో నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం పట్ల ఆర్యవైశ్య నేతలు హర్షం వ్యక్తం చేయడం జరిగింది. అమరజీవి స్మృతివనం విగ్రహ ఏర్పాటు కోసం ఎన్నో ఏళ్లుగా కృషి చేస్తున్న రాష్ట్ర ఆర్యవైశ్య నేతలకు తాము రుణపడి ఉంటామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కావలి మండల ఆర్యవైశ్య నేతలతో పాటు కావలిపట్న ఆర్యవైశ్యులు, తెలుగుదేశం నేతలు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, మలిశెట్టి వెంకటేశ్వర్లు, కండ్లగుంట మధుబాబు నాయుడు, పోట్లూరు శ్రీనివాసులతో పాటు పలువురు టీడీపీ నేతలు, ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది. కావలి ఆర్యవైశ్య నేతలకు పెద్దపీట వేసిన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ప్రత్యేకంగా కావలి మండల ఆర్యవైశ్య నేతలు కృతజ్ఞతలు తెలిపారు.
జై వాసవి, జై జై వాసవి. కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడకు ముఖ్య కారణం ఏమిటనగా, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మా కమ్యూనిటీ అయినటువంటి, మా దైవం అయినటువంటి, మా ముద్దు బిడ్డ అయినటువంటి పొట్టి శ్రీరాములు గారి అరుదైన గౌరవం ఇచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పెద్దలు పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు అమరావతిలో దగ్గర దగ్గర ల్యాండ్ అయితేనేమి, అక్కడ స్మృతి వనానికి ఖర్చు పెట్టే అమౌంట్ అయితేనేమి, నాకు తెలిసి దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల వరకు ఉంటుంది. ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కా మన మా కమ్యూనిటీకి, ప్రత్యేకంగా మా కమ్యూనిటీ కోసం అరుదైన గౌరవం లభించింది మాకు. ఈ గౌరవానికి బహుమతిగా మేము ఇచ్చుకునే చిన్న చిరు సత్కారం అంటే ముఖ్యమంత్రి వర్యులకి పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా కమ్యూనిటీ పరంగా మా పెద్దలు, మా పెద్ద ఆయన టైగర్ టీజీ వెంకటేష్ గారికి, అదేవిధంగా మా భరత్ గారికి, టీజీ భరత్ గారికి, మా మంత్రి గారికి, అదేవిధంగా డూండి రాకేష్ గారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా మా పెద్దలు, మా పెద్ద ఆయన సోమిశెట్టి వెంకటేశ్వర గారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మా కమ్యూనిటీలో వీళ్ళందరూ కూడా ఈ స్మృతివనం ఏర్పాటుకి అందరూ కష్టపడ్డారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి మేము మా కమ్యూనిటీ జీవితాంతం రుణపడి ఉంటాం మేము. అదేవిధంగా మన పొట్టి శ్రీరాములు గారికి kavali నియోజకవర్గంతో ప్రత్యేక అనుబంధం ఉంది. kavali నియోజకవర్గంలోని నెల్లూరు జిల్లాలో kavali నియోజకవర్గం ఉంటే, kavali నియోజకవర్గంలో జువ్వలదిన్నె గ్రామం ఆయన సొంత ఊరు పొట్టి శ్రీరాములు గారిది. కాబట్టి ఇక్కడ ఎక్కడా లేని గౌరవాన్ని మేము పొట్టి శ్రీరాములు గారికి ఇవ్వాల్సిన అవసరం మాకుంది ఈ రాష్ట్రంలో. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా కమ్యూనిటీ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి రెండు చేతులు జోడించి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా కమ్యూనిటీ తరపున కూడా, మా ఆర్యవైశ్య సంఘం తరపున కూడా అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. ఈరోజు ఈ స్మృతివనం ఏర్పాటులో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చొరవ అటువంటిది ఇటువంటిది కాదు. తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఈ రోజు వరకు మేము గమనిస్తూ ఉన్నాం. నియోజకవర్గ స్థాయిలో కానివ్వండి, మండల స్థాయిలో కానివ్వండి, గ్రామ స్థాయిలో కానివ్వండి, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కానివ్వండి, అరుదైన గౌరవం ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా జిల్లాలో జిల్లాలో కానివ్వండి, నియోజకవర్గంలో కానివ్వండి, ఇప్పుడు లేటెస్ట్గా మన kavali నియోజకవర్గంలో మన శాసనసభ్యులైతే ఇక చెప్పలేని విధంగా మా కమ్యూనిటీ గౌరవిస్తూ ఉన్నారు. ఇంతవరకు kavali నియోజకవర్గ చరిత్రలో ఏ ఒక్క శాసనసభ్యుడు కూడా మా కమ్యూనిటీకి ఈ విధంగా ఉపయోగపడిన శాసనసభ్యుడు, నిరంతరం ఉపయోగపడుతున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. చిన్న పోలీస్ స్టేషన్ అయితేనేమైతేమి, రెవెన్యూ విషయం అయితేనేమి, చిన్న చిన్న పోలీస్ ప్రాబ్లమ్స్ అయితేనేమి, అదేవిధంగా ఇవన్నీ పరిష్కరిస్తూ మా కమ్యూనిటీకి ఉన్నత పదవులు అన్నీ కూడా ఆయన ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా మన నియోజకవర్గంలోనే ఉన్న టాప్ ఫైవ్ పోస్టుల్లో రెండు పోస్టులు మాకు ఇవ్వడం జరిగింది. కొండబిట్రగుంట దేవస్థానం చైర్మన్ శ్రీరామ్ మాల్యాద్రి గారికి ఇవ్వడం జరుగుతూ పోతూ ఉంది. అదేవిధంగా సోదరి మా పెద్ద ఆయన, మా గురువు యానాశెట్టి గారి కుమార్తె అలేఖ్య గారికి అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ కూడా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఇదే విధంగా కృష్ణారెడ్డి గారు ఆయన చేస్తా ఉన్నటువంటి సేవలు మేము నిరంతరం అసలు చెప్పుకోలేని విధంగా ఆయన చేస్తూ ఉన్నారు. ఆయన జీవితాంతం మేము రుణపడి ఉంటాం. మా కమ్యూనిటీ తరఫున, మా ఆర్యవైశ్య సంఘం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆత్మార్పణ దినోత్సవం అమ్మవారికి ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎవరు చేయలేని విధంగా కన్యకా పరమేశ్వరికి ఆత్మార్పణ దినోత్సవం అఫీషియల్గా ప్రకటించడం, అదేవిధంగా బట్టలు సమర్పించడం కూడా జరిగింది. అఫీషియల్గా జీవో రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఇక కూటమి ప్రభుత్వానికి అయితేనేమి, కృష్ణారెడ్డి గారికి అయితేనేమి, అందరికీ కూడా, చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, అందరికీ కూడా మేము మా కమ్యూనిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. గారి విగ్రహం స్మృతివనం అమరావతిలోని శాఖమూరి పార్కు నందు సిక్స్ పాయింట్ ఎయిట్ ఏకర్స్ కేటాయించడం జరిగింది. ఆ సిక్స్ పాయింట్ ఎయిట్ ఏకర్స్లో పెద్దలు పొట్టి శ్రీరాములు గారి విగ్రహం యాభై ఎనిమిది అడుగుల విగ్రహం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే ఈ స్మృతివనం చిరస్థాయిలో నిలబడే విధంగా ఎంతో తలమానికంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయమని చెప్పడం కూడా జరిగింది. దీని డిజైన్స్ అయితేనేమి, ఏ అయితేనేమి డిఫరెంట్గా లేటెస్ట్గా ఈ ఇండియాలోనే లేని విధంగా చేయమని కూడా చెప్పడం జరిగింది.
అమరావతిలో ఆరున్నర ఎకరా స్థలాన్ని కేటాయించి అందులో యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహాన్ని స్థాపిస్తున్నందుకు ఆయనకి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you C M sir.
మన పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో మంచి మనసున్న మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాలతో ఈ రోజున మనం ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసి, ఎందుకు చేసామంటే మన రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని రాష్ట్ర ప్రజలు, ఉమ్మడి రాష్ట్ర ప్రజలు గుర్తు పెట్టుకునే విధంగా మన సచివాలయ పరిధిలోని రాజధాని పరిధిలో సిక్స్ పాయింట్ సెవెన్ ఎకరాలు సిఆర్డిఏ తరపు నుంచి కేటాయిస్తూ ఆ ఉత్తర్వులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ ప్రెసిడెంట్ డుండి రాకేష్ గారికి పత్రాలను మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి చేతుల మీదుగా మొన్నటి రోజున అందుకున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈ రోజున మన పట్టణ నడిబొడ్డున పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి పట్టణంలోని ఆర్యవైశ్యులే కాకుండా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చాలా మంది ముఖ్యులు పెద్దలందరూ హాజరయ్యారు. అందరూ అక్కడ స్థల కేటాయింపే కాకుండా అన్ని రాష్ట్రాలు కాదు దేశంలోనే గర్వించదగ్గ విషయంగా స్మృతి స్మృతివనం భారీ విగ్రహం పొట్టి శ్రీరాములు గారిని ఏర్పాటు చేసుకునే దానికోసం కూడా పూర్తి స్థాయిలో సహకరించిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోపే మన ఆర్యవైశ్య కులదైవం కన్యకా పరమేశ్వరి అమ్మవారికి మన సీఎం చంద్రబాబు గారు ఆత్మార్పణ దినోత్సవంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆ తర్వాత అమరజీవి పొట్టి శ్రీరాములు గారు చేసిన త్యాగానికి యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని విజయవాడలో స్మృతివనంలో బ్రహ్మాండంగా త్వరలో స్థాపించబోతున్నారు. మన ఆర్యవైశ్య సంఘం తరఫున ఇక్కడ కావలిలో తటపతి రమేష్ గారు అందరిని ప్రోత్సహిస్తూ ఇలాంటి కార్యక్రమాలు బాగా చేస్తున్నారు. మన వాణిజ్య విభాగం అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగ అధ్యక్షుడు డూండి రాకేష్ గారు ముఖ్యంగా చాలా చొరవ తీసుకుని ఈ విషయాల్లో ఆయన టీజీ వెంకటేష్ గారు వాళ్ళంతా సహకారంతో మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి మరియు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం అన్ని చాలా కార్యక్రమాలు చేశారు. ఈ సందర్భంగా వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ.
తెలుగు జాతి తెలుగు జాతి మొత్తాన్ని గౌరవించినటువంటి సందర్భం ఈరోజు. మనకు తెలుగు రాష్ట్రాలు రెండు ఏర్పడినాయంటే కారణం పొట్టి శ్రీరాములు గారు. కొన్ని కారణాల వల్ల రెండు రాష్ట్రాలు ఏర్పడినాయంటే దానికి కారణం పొట్టి శ్రీరాములు గారు. ఆయన చేసిన సేవలు గుర్తించి ఈరోజు అమరావతిలో స్మృతివనంలో సుమారుగా యాభై ఎనిమిది అడుగుల ఎత్తు ఉండేటువంటి పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని స్థాపించి భారతదేశంలో తెలుగు జాతి మొత్తం గర్వించదగే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయటం మనందరికీ కూడా సంతోషించదగినటువంటి విషయం.
దాదాపు నైంటీ పర్సెంట్ పైనే నిన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఓటు వేయటం కానీ బయటపడి చేయటం అనేది చిన్న విషయం కాదు. మన వాళ్ళు మా వాళ్ళంతా కూడా గుట్టుగా ఓటేసిపోయేవాళ్ళే. ఈసారి ఈసారి ఎలక్షన్లోనే పబ్లిక్గా మాలాంటి వాళ్ళు తిరగటం, మాలాంటి వాళ్ళు వెంబడి తిరగటం కానీ అంతా చేయటం జరిగింది. దానికి తగ్గట్టుగా కూడా ఎమ్మెల్యే గారు మనసులో పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని మనల్ని అందరూ కూడా సముచిత స్థానం కల్పిస్తూ ఎవరు పోయినా కూడా ఏం పోయినా కూడా అందరినీ ఆదరిస్తూ చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అర్పిస్తూ ఈ కార్య
ఆర్య వైశ్యులు ఎంతో మంది గెలిచారు. అంతేకాదు, మున్సిపల్ ఛాంబర్ చైర్మన్ ప్రెసిడెంట్ గా మిర్యాలగూడెం చైర్మన్ గారు అయినటువంటి విజయ్ కుమార్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అదే విధంగా రెండు రాజ్యసభలు వస్తే మన ఆర్యవైశ్య సంఘం పెద్ద టీజీ వెంకటేష్ గారికి ఇచ్చి మన సమాజంలో మన ఆర్యవైశ్యులకి గొప్ప సముచిత స్థానం కల్పించినటువంటి మహానేత నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఆర్యవైశ్యులకి తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి సంస్థాగత కమిటీలో ఎప్పుడు సముచిత స్థానం ఉంది తెలుగుదేశం పార్టీలో ఆర్యవైశ్యులకి.